చేవెళ్లలో మీర్జాగూడ దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఈ రోడ్డు విస్తరణ చేయకపోవడానికి గత ప్రభుత్వం BRS చేసిందని ఇప్పుడు బీజేపీ ఎంపీ విశ్వేశ్వర రెడ్డి అయితే మాట్లాడుతున్నాడు. ఈయన ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రం నిధులు విడుదల చేసింది, ఆ నిధులన్నీ కూడా పక్కదారి పట్టేసాయి, ఈ రోడ్లు విస్తరణ జరగలేదు అన్నాడు. గత ప్రభుత్వంలో మీరే కూడా ఉన్నారు కదా, అప్పుడు BRS లో ఉన్నారు కదా, మీరు ఎందుకు అడగలేదు? అంటే వేరే పార్టీ మారగానే మీకు ఇప్పుడు నోర్లు వస్తున్నాయా? అక్కడ ఆ రోడ్డు ఏమొచ్చేసి విస్తరణ చేయడానికి చెట్లు పోతున్నాయి, చాలా పెద్ద పెద్ద మర్రి చెట్లు పోతున్నాయి అని కొంతమంది వ్యక్తిగతంగా అలాగే వ్యవస్థాగతంగా కొంతమంది కోర్టులో కేసు వేశారు పర్యావరణవేత్తలందరూ కలిసి. అలాగే భూసేకరణ కూడా చేయలేదండి గత ప్రభుత్వం. మరి భూసేకరణ చేయకపోతే మీరు అడగొచ్చు కదా. ఇప్పుడు మీరు ఎంపీ అయ్యి సంవత్సరం అయింది, అంతకుముందు మీరు BRS లో ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇంతవరకు ఏం చేయలేదు? మరి ఆ కేసు ఏమైంది? కేసుని కోర్టులో క్లియర్ అయిపోయింది కదా, మరి భూసేకరణ చేయొచ్చు కదా. కోర్టులు కేసులు క్లియర్ అయిపోయినప్పుడు భూసేకరణ చేసి కాంగ్రెస్ చేయొచ్చు కదా. మరి బీజేపీ కేంద్రం మీరు డబ్బులు ఇచ్చారు కదా, BRS అని మీరు అడగొచ్చు కదా, బీజేపీ కదా కేంద్రంలో ఉంది. మరి ఇప్పుడు బీజేపీ ఎంపీ కదా మీరు, మరి కేంద్రం ఇచ్చినటువంటి ఆ నిధులు BRS ఏం చేసిందో BRS మీద ఎంక్వైరీ చేయొచ్చు కదా. మరి ఆ నిధులు ఇవ్వకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు ఆ నిధులు వేస్ట్ అయిపోయినాయి కాబట్టి లేదా దారి మళ్ళాయి కాబట్టి ఇప్పుడు ఆ రోడ్డును విస్తరణ చేయరా? పార్టీ మారగానే మీకు అన్ని మారిపోతుంటాయి. అంటే ప్రజల ప్రాణాలతో ప్రతి ఒక్కడు రాజకీయాలు చేయడమే. ప్రతి ఒక్కడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, BRS కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, అంటే ప్రజల ప్రాణాలు మీకు ఒక రాజకీయానికి ఉపయోగపడుతున్నాయి. అది తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు. అందరికీ అమాయకులు ఎవరంటే ప్రజలే. దరిద్రపు కొట్టు ప్రజలు అందరికీ ఇప్పుడు అమాయకులు. ఈ దరిద్రపు కొట్టులు కూడా ఎక్కడ ప్రశ్నించకుండా ఇష్టం వచ్చినట్లుగా ఎవడు ఏ ఫ్రీ పథకం ఇస్తే దానికే చూసి ఓట్లు వేసేసి గుద్దేసి గెలిపించేస్తున్నాం మనం. ఎవరికైనా సరే అంటే ప్రశ్నించే తత్వం ఉండాలి మనలో. ఇది ఎవరికైనా ఎవరినైనా ఒకరిని గెలిపించాల్సిందే తప్పదు, కానీ ప్రశ్నించే తత్వం ఉండాలి కదా. ఈరోజు ఇరవై మంది చనిపోతే మనం ఇప్పుడు అక్కడ సబితా ఇంద్రారెడ్డిని అలాగే ఎమ్మెల్యే యాదయ్యని ప్రశ్నించాం కదా, కానీ ఎవరు చనిపోక ముందులే ఇక్కడ రోడ్డు ఎందుకు విస్తరణ చేయలేదని అందరం ఎందుకు కలిసి అడగలేదు? అలాగ అడిగితే కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మీ భయంలో మీరేం చేశారు అంటారు, ఒకవైపు BRS వాళ్ళు ఏమొచ్చేసి ఇప్పుడు మీరు చేయొచ్చు కదా అంటారు. అంతేగాని అక్కడ సమస్యను పక్కన పడేస్తారు ఎవడైనా అడిగితే. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ వ్యవస్థలో మనమే. డబ్బులు తీసుకొని ఓట్లేస్తే నాయకులకి మనం అలాగే కనిపిస్తాం చీప్గా. అలాగే తప్పు జరిగినప్పుడు ప్రశ్నించకపోయినా అంతే, మన జీవితాలు ఇలాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయి.